హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు గురువారం కదండి, అందరికీ హ్యాపీ గురువారం. శనగలు మాల వేసుకుందాం అనుకుంటున్నానండి. బాబా విగ్రహం ఉంది కదా నాకు ఇంట్లో, శనగలు మాల వేసుకుందాం అనుకుంటున్నా, గుచ్చుకుందాము. ఏమో 208 శనగలండి, గుడికి పంపిస్తాను. ఇవన్నమాట కనిపిస్తున్నాయా? ఏమో 51 ఇంట్లో విగ్రహానికి వేసుకున్నాను. ఇది గుచ్చుకొని చక్కగా రాత్రి పసుపు వేసి కొంచెం నానబెట్టానండి, చక్కగా నానిపోయినాయి. లక్కేసుకొని తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ తర్వాత మనం పసుపు నీళ్ళు ముంచేసి వేసుకోవచ్చు దేవుడికి. ఇదిగోండి అయిపోయింది శనగల మాల అన్నమాట. మా ఇంట్లో విగ్రహానికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇది 21, ఏమో 208 అన్నమాట. చక్కగా ఇలా వచ్చిందండి. సాయంకాలం మా బాబు చేత ఇచ్చి పంపిస్తాను. వాటర్లో వేసి పెట్టాలండి, కొంచెం పసుపు వేసేసి వాటర్లో వేసి పెడితే సాయంకాలం దాకా ఫ్రెష్గా బాగుంటాయి. తర్వాత మళ్ళీ మనం మామూలు నీళ్ళు పోసి కడిగి గుళ్ళో ఇచ్చి పంపిస్తే సరిపోయింది. ఇదేమో నేను సాయంకాలం ఇప్పుడు దేవుడికి వేసుకుంటా ఇప్పుడు శనగల మాల. సరేనా? ఇలా చేసుకున్నాను. శనగల మాల కట్టాను కదండి, పూర్ణాలు చేసుకుందాం దేవుడికి ప్రసాదంగా అన్నమాట. ఆయిల్ పోసి పెట్టాను. దోశల పిండి గిన్నెలో తీసుకున్నానండి. దోశల పిండి కొంచెం, తర్వాత ఇది పూర్ణం పిండి అన్నమాట. పచ్చిశనగపప్పు చక్కగా నానబెట్టి రాత్రి బెల్లం వేసి ఉడకబెట్టానండి ఫస్ట్. తర్వాత బెల్లం వేసేసి యాలక్కాయ పొడి వేసి ఇట్లా పెట్టుకున్నాను. చక్కగా చల్లారిద్దని పెట్టుకున్నానండి. పూర్ణం పిండి మీకు తెలుసు కదా, పచ్చిశనగపప్పు అన్నమాట. ఇలా రౌండ్గా ఉండలాగా చుట్టుకొని ఇలా ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఫస్ట్ వేసేటప్పుడు సిమ్లో పెట్టుకుందామండి, తర్వాత హైలో పెట్టుకొని వేయించుకోవచ్చు. వేస్తాను. చక్కగా ఉడుకుతున్నాయండి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇదిగోండి అయినాయి పూర్ణాలు. చక్కగా చూడండి ఎలా ఉన్నాయో. ఆ రోడ్లు ఉడిసే వాళ్ళు వచ్చారండి పొద్దున్నే. ఇల్లు వచ్చేసరికి కొంచెం మాడినాయి, ఎర్రగా వచ్చినాయి అన్నమాట. సిమ్లో పెట్టి వెళ్ళే కానీ కొంచెం ఎర్రగా వచ్చేసినాయి. రోడ్లు ఊడ్చే వాళ్ళు వచ్చారు. వాళ్ళు గురువారం కదండి, ప్రసాదం పెట్టుకున్నాం. తర్వాత మంచి పప్పు అండి, మెంతికూర పప్పు అనమాట. సూపర్గా ఉంటుంది, చేసి చూపిస్తాను. నా స్టైల్లో నేను చేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. అందరూ వేరు వేరే రకాలుగా చేసుకుంటారు కదా, ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకుంటారు. నాకు ఇష్టమైనట్టు నేను చేస్తానండి, నా స్టైల్లో నేను చేసుకుంటాను. మెంతికూర పప్పు అండి, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది అనమాట. బయట వాళ్ళు వచ్చారు, రోడ్డు ఊడ్చే వాళ్ళు. వెళ్ళొచ్చేసరికి కొంచెం ఎర్రగా అయింది. తీసి పక్కన పెట్టుకొని ఇదే పిండిలోనండి దోశ పిండి పెట్టుకొని, ఈ మనం ఇప్పుడు పూర్ణం వేసుకున్నాం కదా దోశల పిండి, ఇదే పిండిలో కొంచెం వాటర్ కలిపేసి సాల్ట్ చూసుకొని మా అబ్బాయికి 2 దోశలు వేసేస్తానండి. తినేసి కాలేజీకి వెళ్తాడు. వేసుకోవచ్చు, నీట్గా వస్తాయి దోశలు.
వేసిన తర్వాత కొంచెం ఆయిల్లో పెట్టుకుంటే సరిపోయింది మనకి. కొంచెం ఆయిల్ వేసుకుంటే తిరిగేసిన తర్వాత అన్నీ లైట్గా పప్పులు పొడి చల్లుకుంటే బాగుంటుంది పైన దోశ పైన. చూడండి ఎలా ఉందో. ఇంకొక దోశ వేసి మా అబ్బాయికి ఇచ్చేస్తానండి. వేసానండి దోశలు అయిపోయినాయి చక్కగా. ఇది చూడండి ఎట్లా వచ్చినాయో, ఎర్రగా బాగా కాలినాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. రాత్రి కొబ్బరి చట్నీ చేసే కదండి, ఇదే బాగుంటుంది దోశల్లోకి. దోశలు చాలా బాగుంటుందండి కొబ్బరి చట్నీ. ఇదిగో చూడండి, మా అబ్బాయికి ఇచ్చేస్తా. పప్పుకండి, మెంతికూర పప్పుకి గిన్నె పెట్టుకున్నాను, మా అబ్బాయికి ఇచ్చేస్తానండి. మెంతికూర పప్పు కండి, మెంతికూర అండి 2 కట్టలు పెద్ద మెంతుల కూర దొరికిందనమాట, చిన్నది దొరకలేదు. మెంతుల కూర 2 కట్టలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. తర్వాత 2 టమాటాలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఉల్లిపాయ, 2 ఎండుమిరపకాయలు తాలింపు కోసం అనమాట, పచ్చిమిర్చి, చింతపండు కొంచెం నానబెట్టి పెట్టుకున్నాను. పప్పు ఏమో శుభ్రం చక్కగా ఉడకబెట్టి పెట్టానండి. ఇదిగోండి పప్పు ఇలాగ ఉడకబెట్టి పెట్టుకున్నాను. కందిపప్పు ఒక్కటే, పచ్చిశనగపప్పు వేయలేదు, ఇదే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ దోశల్లో కూడా మెంతికూర పప్పు చాలా బాగుంటుంది. చేసుకుందాం అండి.
ఆయిల్ వేసుకుందాం. ఒక 3-4 స్పూన్లు ఉంటుందండి ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. జీలకర్ర కొంచెం ఎక్కువ పట్టిద్దండి. జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. చిట్టుపట్ట అనేటప్పుడే ఉల్లిపాయలు వేసుకుందాం. నేను ఏంటంటే తాలింపు వేస్తానండి పప్పు మొత్తం కలిపి పెట్టుకుందా. ఇట్లా చేస్తే మెంతికూర పప్పు మంచి స్మెల్ ఎక్కడికి పోదు. అదే కుక్కర్లో వేసామనుకోండి, ఆ పప్పుతో పాటు ఆకుకూర కూడా వేసామనుకో, అదేమైందంటే ఆ స్మెల్ అంతా పోయిద్ది. మెంతికూర స్మెల్ అంతా స్మెల్లే రాదు. ఇక ఇట్లా చేస్తానన్నమాట నేను. బాగా ఏగనిద్దాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి, ఎండుమిరపకాయలు. చేసి అక్కడ పెడితే తొందరగా పూజ చేసుకుంటానండి. అబ్బాయి కాలేజీ తీసుకెళ్తాడు. ఉల్లిపాయలు వేగినాయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకుందాం. తాలింపులోనే వెల్లుల్లి వేసుకుంటే పప్పుకు సూపర్ బాగుంటుంది అన్నమాట. తర్వాత పసుపు వేసుకుందాం. నేను పప్పు ఉడకబెట్టేటప్పుడు కూడా వేయలేదండి పసుపు, ఇప్పుడే వేస్తున్నా.
బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేసి వేసానండి ఇందాక, కొద్ది సాల్ట్ వేసాను. మూత పెట్టుకుందాం బాగా టమాటాలు మగ్గే వరకు. చూద్దామండి, టమాటాలు బాగా మగ్గినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం సరిపోను. పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెం కారం వేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి అండి. జీలకర్ర ధనియాలు కలిపి చేసిన పౌడర్ అనమాట అది. ఇప్పుడు చింతపండు రసం కొంచెం వేసుకుందాం. కొంచెం పులుపు ఉండాలండి. బాగా ఉడికిద్దిగా. ఇప్పుడు దీంట్లోనే మెంతికూర పెట్టుకుందాం. 2 కట్టలు తీసుకున్నానండి. మెంతికూర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. శుభ్రంగా 2-3 సార్లు కడిగాను వాటర్లో వేసి, ఎందుకంటే ఇసుక వస్తుందండి మెంతికూర. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మెంతికూరలోనూ గోంగూరలు ఎక్కువ వచ్చింది. మూత పెడదాము, 2 నిమిషాలకు మగ్గిద్ది అనమాట. చూద్దామండి, బాగా ఉడికింది. మనం వేసిన ఆకుకి పులుపు అదంతా కరెక్ట్గా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎలా ఉందో. ఆకు మెంతాకు పెద్ద మెంతుల కూర కదా, బాగా ఉడకాలి, లేకుంటే సేదు వస్తుంది. ఇందాక ఇంగు వేయటం మర్చిపోయానండి. పప్పు కదా, కొంచెం కంపల్సరీ ఇంగు వేసుకోవాలి.
తర్వాత కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే మాడకుండా ఉంటుంది, బాగా కనిపించిద్ది పప్పులో. సిమ్లో పెట్టి ఉడకనిచ్చానండి. మెంతాకు కదా, బాగా ఉడకాలి. సన్న మెంతులు, చిన్న మెంతుల కూర, ఇంత ఇది ఎంత మెంతుల కూర కట్టలు వస్తాయి చూడండి, అవైతే తొందరగా ఉడికిపోయింది. కానీ ఇది ఉడకదు, పెద్దది కదా, ఇది ఉడకదు. అదైతే మనం చపాతీలోకి వేసుకొని తినొచ్చు, చేసుకోవచ్చండి. చపాతీలోకి వేసుకొని చక్కగా శుభ్రంగా కడిగేసేసి చపాతీలో పిండి కలిపేటప్పుడే దీన్ని కొంచెం డీప్ ఫ్రై చేసేసి మెంతం కూర, చిన్న మెంతం కూర వేసుకోవచ్చు. గోధుమ పిండిలో బాగా కలిపేసేసి చపాతీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా మంచిది కదా, షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, తినవచ్చు అనమాట. ఇప్పుడు పప్పు వేసుకున్నాం. మెంతం కూర పప్పు ఇలా చేసుకొని చూడండి, 2 రోజులున్నా కూడా పాడవదు. కుక్కర్లో వేసి ఉడికిచ్చింది ఎమ్మటే సాయంత్రానికి బాగుండదు అనమాట. కమ్మని వాసన. మెంతికూర పప్పు అంటేనే మంచి స్మెల్ వస్తుంది కదా, చూడండి ఎలా ఉందో. పిల్లలకి బాక్స్లో పెట్టించినా కూడా లంచ్ బాక్స్లో చక్కగా ఏం సర్ది పడదండి, బాగుంటుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే బాగా ఆ వేడికి మగ్గిద్ది అనమాట. ఇది చపాతీలోకి బాగుంటుందండి, రైస్లోకి బాగుంటుంది. ఉప్పు కారం అంతా కరెక్ట్గా చూసుకోవాలండి. ఇప్పుడు చూసుకొని కారం అయితే సరిపోయిద్ది, ఉప్పే కొంచెం తక్కువ వేసాను, చూసి వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉంటే పప్పు బాగుంటుంది. మెంతికూర పప్పు ఎక్కువ పలసగా లేకుండా ఇలా ఉండాలి. ఆకుకూర చూడండి ఎలా కనపడుతుందో, మెంతాకు బాగా ఉడికిందనమాట. ఇలా చేసుకుంటానండి నేను, మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. దీంట్లో కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం పప్పు పెట్టుకొని నెయ్యి వడ్డించుకుంటే సూపర్గా ఉంటుంది. దీని నుంచి మామిడికాయ ముక్క పెట్టుకోవచ్చండి, ఆవకాయ మామిడికాయ ముక్క వేసుకొని తింటే అది సూపర్గా ఉంటుంది అనమాట. ఇక సరేనండి, మూత పెట్టేసేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి చక్కగా మగ్గిద్ది అనమాట. ఇక అయిపోయినట్టే పప్పు, మెంతికూర పప్పు. చూడండి పూర్ణాలు ఇలా వచ్చినాయండి, బాగా వచ్చినాయి అన్నమాట. కొంచెం పిండే కదా, ఒక కాఫీ కప్పు గ్లాస్ అన్నమాట వేసి చక్కగా చేశాను. దోశల పిండి ఉంది కదా ఇంట్లో, వేసాను, వేసి చేశానండి. ప్రసాదం పెట్టొచ్చానండి, ప్రసాదం పెట్టొచ్చాను. దేవుడికి పూజ అయిపోయింది. చూశారు కదా మా పూజ వీడియో ఇలా చేసుకున్నానండి. పూర్ణాలు మెంతికూర పప్పు చేశాను కదా, ఇలా చేశానండి. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటాను, బాయ్.